దివ్యాంగ మహిళకు పెన్షన్ అందించిన ఏపీ సీఎం చంద్రబాబు. రాజంపేట మండలం ములక్కాయలపల్లిలో సుమారు 14 ఏళ్లుగా మంచంపైనే జీవనం సాగిస్తున్న ఎడబల్లి సుమిత్రమ్మకు ముఖ్యమంత్రి స్వయంగా 15,000 రూపాయల దివ్యాంగ పెన్షన్ అందజేశారు. ఆమె అనారోగ్య సమస్యను అడిగి తెలుసుకున్నారు. ఆమె భర్త వెంకటేశ్వరరాజుతో చంద్రబాబు మాట్లాడారు. తాను ఆటో నడుపుతూ జీవనం సాగిస్తున్నానని, భార్య అనారోగ్యం పాలై మంచానికే పరిమితం అవడంతో అష్ట కష్టాలు పడుతున్నామని రాజు చెప్పారు. ప్రభుత్వం తరపున అన్ని విధాలా ఆదుకుంటామని సీఎం హామీ ఇచ్చారు.
ఇబ్బందులు పడి అప్పులే చేసుకుంటా ఉన్నాము. ఇప్పుడు మాత్రం ముందుకే సరిపోతుంది సార్.
సరిపోతుంది. కొంచెం జాగ్రత్త చూసుకోండి నువ్వు బాగా చూసుకోవండి.
సరిపోతుంది.
సార్.
రా
అదే నీళ్ళు వర్షం వస్తే ఇల్లు కొంచెం
ఏం లేదు సార్.
ఊరొస్తా ఉందమ్మా.
నీరు దిగుతుంది సార్.
ఒకటి చెప్పేసి.
ఇప్పుడు ఈ ఇల్లు ఒకటి రిపేర్ చేపించేసేయండి. పాత దాంట్లోనే ఇవ్వాలి ఆవిడికి, వాళ్ళకు అప్పుడు 50,000 ఇచ్చారని. ఇప్పుడు నీట్గా రిపేర్ చేయించి ఎంత అయితే అంత ఇచ్చేసేయండి ఇమ్మీడియట్గా.